అలాంటి కుటుంబానికి సంబంధించిన సేఫ్టీ పరంగా కుటుంబానికి ఫ్యూచర్ పాలిటెక్ట్ ఆలోచించుకొని వాళ్ళ కిఫ్ట్ కి సంబంధించిన ఏదో ఇన్వెస్ట్మెంట్ పరంగా వెళ్ళే అవకాశం చాలా కనిపిస్తుంది డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయడం అంటే ఏదో విధమైన గోల్డ్ కొనడం అయినా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేయడం అయినా ఏదైనా ఏదో ఒక సేవింగ్ చేసే అవకాశం అనేది చాలా కనిపిస్తుంది అది మెయిన్ గా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ స్పౌస్ కి సంబంధించిన ఫ్యామిలీ చిల్డ్రన్స్ సంబంధించిన ఆ ఏంటంటే ఆలోచన పరంగా మీరు సేవ్ చేసే అవకాశం చాలా కనిపిస్తుంది సో వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి సో డబ్బుకు సంబంధించిన వీళ్ళ వ్యాపార పరంగా ఇంకా డెవలప్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికైనా సో లేకుంటే వీళ్ళు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన డబ్బు పరంగా కూడా సో అది మళ్ళీ తిరిగి వస్తుందా లేదా అని కొంచెం కన్ఫ్యూజన్ కనిపిస్తుంది సో ఏంటంటే ఆర్థిక లావాదేవీలైనా కూడా సో ఆల్రెడీ వీళ్ళు ఏంటంటే క్రెడిట్ బేసిస్ మీద ఏదంటే బిజినెస్ చేస్తుంటారు కదా సో దాని పరంగా కూడా సో వీళ్ళకి రావాల్సిన డబ్బు తిరిగి లేట్ గా రావడము సో ఇంకా ఏంటంటే ఇలాంటి కొన్ని ఏంటంటే స్ట్రెస్ కనిపిస్తుంది అనమాట సో ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలా లేకుంటే ఇది కరెక్ట్ నిండియమా కొంచెం టైం తీసుకుందామా లేకపోతే ఆల్రెడీ వీళ్ళు రావాల్సిన డబ్బు తిరిగి రాకపోవడము సో వీళ్ళు పెట్టాలనుకున్నా ఇన్వెస్ట్ చెయ్యాలని డబ్బు కూడా పెట్టడానికి కొంచెం టెన్షన్ పడుతున్నారు అనమాట భయపడుతున్నారు సో ఖచ్చితంగా కొంచెం టైం అయితే తీసుకుంది ఇది ఒక మంచి టర్నింగ్ పాయింట్ ఇది కానీ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మాత్రం కొంచెం ఏంటంటే కరెక్ట్ గా వీళ్ళు ఒక మోటివేషన్ కావాలి వీళ్ళ ఒక కాన్ఫిడెన్స్ కావాలన్నమాట సో కాన్ఫిడెన్స్ తోటి ముందుకు వెళ్తే దాని పరంగా వచ్చే వీళ్ళకి ఏ ప్రోగ్రెస్ అయినా దానికి సంబంధించిన రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది భయం పైగా ముందుకు సాగితే మాత్రం సో రిజల్ట్ కూడా వాళ్ళకి ఏంటంటే కొంచెం ఏంటంటే మనం ఎలా ఆలోచిస్తే మనకు మనకు అలాంటి రిజల్ట్స్ వస్తాయి సో అందువల్ల భయంతో కాకుండా కాన్ఫిడెన్స్ గా మీరు బిజినెస్ పరంగా ఇలాంటి మార్పులు చేయాలనుకుంటే చేసుకుంటే బెటర్ అనమాట టైం కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ కాన్ఫిడెన్స్ గా ముందుకు వెళ్ళండి సో పరంగా చూసుకున్నా కూడా చాలా పేషెన్స్ అయితే అవసరం అండి వీరికి కొంచెం ఏదైనా కూడా కొన్ని విషయాలలో కొంచెం ఓపు సాన్నదం ముందుకు వెళ్ళడము ఎవరైనా మీ సహోద్యోగుల హైయర్ ఆఫిషన్స్ అయినా ఒక మాట అన్నా కూడా సో మీకు కొన్ని మాటలు పడాల్సిన సమయ పరిస్థితులు అలాంటివి వచ్చినా కూడా మీరు చెయ్యని తప్పు కూడా మీ పైన నింద పడ్డా కూడా మీరు కొంచెం ఏంటంటే దాన్ని మీరు పాజిటివ్గా తీసుకోండి దానికి మీరు ఏంటంటే బాధపడకండి మీరు చెయ్యని బాధ తప్పుకు మిమ్మల్ని గేమ్ చేస్తున్నారనో సో మీరు అలాంటి కొన్ని పరిస్థితులు అలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి సో అన్నా కూడా మీరు చాలా ఓర్పు సాధనతో ఉంటే వాళ్ళే తెలుసుకుంటారు అనమాట అనవసరంగా మీ పైన నింద వేస్తారు అనవసరంగా మీ పైన ఏంటంటే ఒక అభండాలు వేయడము మిమ్మల్ని బాధ పెట్టారని అది తొందరలోనే తెలుసుకొని అది రియలైజ్ చేసి టైం కూడా వస్తుంది సో తొందర పడకండి టెన్షన్ పడకండి బాధపడకండి రియాక్ట్ కూడా కాకండి నెగిటివ్ గా రియాక్ట్ కావడము సో దాన్ని ఏంటంటే మీరు అపోజ్ చేయడము ఏదో ఆర్గ్యుమెంట్ దిగడము అలాంటివి చేయకుండా పాజిటివ్ గా తీసుకోండి సో మీరు ప్రశాంతంగా మీరు చెయ్యాల్సిన పని మీ బాధ్యతలు మీరు సక్రమంగా చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది ఇప్పుడున్న పర్సన్ చాలా వరకుగా చాలా పేషెన్స్ తోటి మీరు వెళ్ళాల్సిన డీల్ చేయాల్సిన అవసరం ఉంది కొన్ని పరిస్థితులని సో మీరు స్టూడెంట్స్ చూసుకుంటే మాత్రం చాలా ఏంటంటే మీరు మెకానికల్ గా ఏంటంటే చదువు విషయమైనా కూడా కొన్ని పరిస్థితులని ఏంటంటే చాలా ఓవర్గా స్ట్రెస్ తీసుకుంటున్నారు ఓవర్గా ఏంటంటే టైం నైట్ అవుట్ చేసి చదువుకోవడము సరిగ్గా నిద్ర లేకపోవడము సరిగ్గా టైం ఫుడ్ తీసుకోకపోవడము అలాంటివి చాలా చేస్తున్నట్టు అయితే కనిపిస్తుంది కరెక్ట్ గా టైం మెయింటైన్ చేస్తా లేరు స్టూడెంట్స్ అయినా కూడా సో ఏంటంటే పేరెంట్స్ ఏంటంటే మెయిన్ గా మదర్స్ కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది వాళ్ళని కరెక్ట్ గా వాళ్ళు టైం గా తింటున్నారా టైం స్లీపింగ్ ప్యాటర్న్ ఏంటి సరిగ్గా నిద్రపోతున్నారా అది కూడా చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్ మెయిన్ అంటే విద్యార్థులకి పెరిగే పిల్లలకి ఏంటంటే ఆరోగ్యం ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట సో ఆరోగ్యపరంగా వాళ్ళ ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ చదువు పరిమర్ అయినా బాగుంటుంది అనమాట పేరెంట్స్ ఖచ్చితంగా కేర్ తీసుకోండి సో స్టూడెంట్స్ నెగ్లెక్ట్ చేసే అవకాశం చాలా ఉంది ఫుడ్ తాయంలో తినకపోవడము సరిగ్గా నిద్రపోకపోవడము చదువు విషయంలో టెన్షన్ తీసుకోవడము అనవసరమైన విషయాలలో కొంచెం డిస్ట్రాక్ట్ కావడము సో అలాంటి వాటి వల్ల కూడా వాళ్ళు ఏంటంటే సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేరు అనమాట సో రెగ్యులర్గా మనం వాళ్ళని గైడ్ చేసుకుంటూ వాళ్ళకి ఒక మంచి గైడెన్స్ ఇచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే కూడా ఒక సెలబ్రేషన్ కనిపిస్తుంది సో కుటుంబ ఫ్యామిలీ మంచి ఒక ఇమోషనల్ బాండింగ్ అనుకోండి ఒక మంచి పరిస్థితులు ఉన్నవి ఏదో ఒక చిన్నపాటి సెలబ్రేషన్ యూనియన్ అనుకోండి గెట్ టుగెదర్ అనుకోండి సడన్ గా చుట్టాలైనా మన ఫ్యామిలీ మెంబెర్స్ ఇంట్లోకి రావడము సో అందరు కలిసి ఏదైనా ఏదైనా విహారయాత్ర వెళ్ళడము అందరు కలిసి ఒక ఏదైనా మంచి ఒక టైం స్పెండ్ చేయడము అలాంటి పరిస్థితులు చాలా బాగా కనిపిస్తున్నాయి తులారాశి వారికి సో రిలేషన్షిప్ పైన చూస్తే మాత్రం ఏదో ఒక ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ అయినా వీరైనా వాళ్ళని సాధించడానికి ప్రయత్నిస్తున్నారనో సో వీళ్ళ ఏదైనా డామినేట్ చేయడానికి ప్రయత్నించాలనో సో ఏదో మాటలతో వాళ్ళకి ఏంటంటే బాధపడుతున్నారని వాళ్ళని మాటలకు వీళ్ళు ఏంటంటే మనసులో వచ్చుకోవడము అలాంటి పరిస్థితి చాలా కనిపిస్తుందన్నమాట అనమాట సో ఏదో చిన్నపాటి ఆర్గ్యుమెంట్ అయినా సో ఒకరి తప్పులు చూంచుకోవడానికి ప్రయత్నం చేయడము అలాంటి విషయాల వల్ల కూడా కొంచెం చిన్నపాటి రిలేషన్షిప్ పరంగా అని అంత సరిగా లేవ్ సో వాళ్ళ మధ్యలో సఖ్యత లేకపోవడము సో అభిప్రాయ భేదాలు రావడము ఏదో ఒకటి ఒకరికి కించపరచుకునే ఒకటి చూపించుకోవడానికి ప్రయత్నం చేయడము అలాంటి అవకాశం చాలా కనిపిస్తుంది రిలేషన్షిప్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం లేడీస్ కి గైడింగ్ రిలేటెడ్ గా కొంచెం కేర్ఫుల్ గా ఉండండి గైడింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా సో ప్రెగ్నెన్సీ లో ఉన్న లేడీస్ కూడా కొద్దిగా బాగా జాగ్రత్తలు తీసుకోవాలి లేదు మీరు ప్రెగ్నెన్సీ కోసం చాలా రోజు నుంచి ఫ్యామిలీ కోసం ప్లాన్ చేస్తున్నా కూడా ఫిబ్రవరి మాసంలో రాశి వారికి ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ప్రెగ్నెన్సీకి సంబంధించి కూడా సో మీరు లేడీస్ మేము థైరాయిడ్ ఉన్నాయి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ ఉన్న లేడీస్ కూడా కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది స్ట్రెస్ తీసుకోకండి టైం మీద మీ బ్యాలెన్స్ గా ఉండడానికి ప్రయత్నం చేయండి సో మెయిన్ గా సో తులారాశిలో చిత్తా నక్షత్రం జన్మించిన వారికి ఏంజెస్ ద్వారా ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే తీసాము సో కొన్ని నెలలలో వితిన్ మంత్స్ లో మీరు కోరుకున్న ఏదైనా మీరు ఏదైనా సంకల్పం చేసిన మీరు ఏదైనా గోల్స్ టార్గెట్స్ అయినా కొందరులోనే మీరు రీచ్ అవుతారు మీకు సక్సెస్ఫుల్ గా మీరు అనుకున్న మీ కోరిక నెరవేరుతుందని ద్వారా అడ్వైస్ కార్డ్ అయితే లభించింది సో రాశిలో స్వాతి నక్షత్రం జన్మించిన వారికి ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము సో ఇది నియర్ ఫ్యూచర్ అని వచ్చిందండి సో నియర్ ఫ్యూచర్ అంటే నెలలు కాకుండా కూడా తొందరలోనే మీరు ఏదైనా పెద్ద సంకల్పం పెట్టుకున్నా మీ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ మీ లైఫ్ పరంగా ఏదైనా టార్గెట్స్ పెట్టుకుంటే మాత్రం సో తొందరలోనే మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు మీరు ఏం టెన్షన్ పడకండి లేట్ అవుతుంది సో మీరు ఏంటంటే అన్ని అటకులు వస్తున్నాయి సో ఏది మీకు అనుకూలంగా అవ్వట్లేదు అని మీరు నిరాశ పడదు నిస్కృహ చెందొద్దు ఇది ఒక పేషెన్స్ తోటి అది మెల్లగా మెల్లగా మీరు ముందుకు సాగాలి కానీ ఆగిపోవద్దు సో తొందరలోనే మీ ఫ్యూచర్ లో మీరు మీరు చేరుకోవాల్సి అనుకున్న గమ్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటారని ఎందుకు స్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అది లభించింది సో తులారాశిలో విశాఖ నక్షత్రం జన్మించిన వారికి ఏంజెల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ తీస్తాను కొత్త డైరెక్షన్ కావాలి సో మీరు వెళ్తున్న దారి మీకు మీకు రావాల్సిన గుర్తింపు అయినా మీకు రావాల్సిన క్రెడిట్ అయినా మీకు రావాల్సిన ఒక ఆపర్చునిటీస్ అయినా రావట్లేదు మీరు ఇంకా చాలా స్ట్రగుల్ అవుతున్నారంటే దాని ఇంకా మీరు ఇంకా బెటర్ ఆప్షన్ ఉందా ఇంకా మీరు మీరు చేయాల్సిన హార్డ్ వర్క్ తో పాటు స్మార్ట్ వర్క్ అవసరమా ఇంకా బెటర్గా మీరు దీన్ని చూడగలరా ఇంకా వేరే విధంగా కూడా మీ మీరు అచీవ్ చేయగలరా అని ఆలోచించండి కొత్త డైరెక్షన్ అవసరం కొత్త ఆలోచన అవసరము కొత్తగా పరిస్థితుల్లో చూడాల్సిన అవసరం ఉంది కొత్తగా ఏంటంటే రెగ్యులర్ గా మనము ఒకటే నిరాశగా కాకుండా కూడా మనం ఏంటంటే ఇంకా బెటర్ పాజిటివ్ గా చూసే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఏంటంటే దీని నుంచి ఎలా ఇంకా బెటర్ గా బయటపడాలని మీరు ఆలోచిస్తే మీకు ఖచ్చితంగా కొత్త మార్గాలు అంటూ కనిపిస్తాయి మీ కమ్యాన్ని చేరుకోవడానికి ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ బెటర్ అవకాశాలు అంటూ మీకు లభిస్తాయని మీకు ఏంజెన్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కాదైతే లభించింది సో రాశిలో జన్మించిన వారికి సో ఫిబ్రవరి ఈ ఆఖరి రెండు వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా नेम करेक्शन चेंज कॉल है बिना न्यूबॉर्न बेबीज के बिजनेस और करेक्शन की नेम सजेशन का वाले या कोई बात मात्र में स्क्रीन पर ना कांपिचे कांटेक्ट नंबर के सामने चेक करो ऑल द बेस्ट मेरे अंदर की नमस्कार